రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ ఎన్టీఆర్ జిల్లా మన ఎస్ఈబి అడిషనల్ ఎస్పీ గారు ఆదేశాల ప్రకారము తిరువూరు ఎస్ఈబి స్టేషన్ పరిధిలో గల గంపలగూడెం మండలం అట్లాగే లింగాల గ్రామంలో నల్లా వెంకటేశ్వరరావు నల్లారి వెంకటేశ్వరరావు అనే వ్యక్తి వద్ద డ్యూటీ పెయిడ్ మద్యం, ఇది ఓల్డ్ అడ్మిరల్ విఎస్ఓబి బ్రాంది సుమారుగా ఏడు వందల అరవై నాలుగు మద్యం సీసాలని, అట్లాగే ఇంపీరియల్ బ్లూ తెలంగాణ రాష్ట్రం నుంచి తీసుకొచ్చిన బాటిల్స్ని వన్ ఎయిటీ ఎంఎల్ సైజ్ బాటిల్స్ని సుమారుగా మరి నూట ముప్పై బాటిల్ని మొత్తంగా తొమ్మిది వందల నాలుగు మద్యం సీసాలని అతని వద్ద నుంచి స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇతను ఆటోపై ఆటో తోలుతూ ఉంటాడు, ఆటో డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. మన తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో మిర్చి యార్డుకి ఆటోని కిరాయికి తిప్పుతూ ఉంటాడు. అట్లా కిరాయికి వెళ్ళినప్పుడు వైరాలో బ్రాందీ షాపులో మరి ఈ తెలంగాణ మద్యం సీసాలను కొనుగోలు చేసి, అట్లాగే ఆంధ్రాలో మన వైరా నుంచి నెమల మీదుగా ఊటుకూరు మీదుగా మరి వాళ్ళ స్వగ్రామం చేరుకుని వీటిని తీసుకుని వెళ్ళి అమ్మకం చేస్తూ ఉంటాడు. అట్లాగే డ్యూటీపేట మద్యాన్ని కూడా అక్కడక్కడ గ్యాదర్ చేసుకుని ఇతను ఒక డంప్ కింద చేసుకుని వచ్చిన దీన్ని ఎక్కువ ధరకు అమ్ముకుని లాభాలు పొందుతూ ఉంటాడని చెప్పి మనకి ఇన్వెస్టిగేషన్లో తేలింది. గతంలో కూడా ఇతని మీద ఒక కేసు మన తిరువూరు ఎస్ఈబి స్టేషన్లో ఉండడం జరిగింది. ఇతను ఈ విధంగా ఇంకెవరైనా కూడా మా డ్యూటీ పెయిడ్ లిక్కర్ కానీ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కానీ మద్యం సీసాలను అనాధికారికంగా లైసెన్స్ లేకుండా అమ్మకాలు చేపడితే చర్యలు తీసుకుంటామని మా toll free number one four five double జీరోకి మరి మాకు ఫోన్ చేసి తెలియపరచాలని, ముఖ్యంగా ఈ దాడిలో మా assistant enforcement superintendent Bhargav sir గారు కూడా పాల్గొనడం జరిగింది.